Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ముందు భాగాలు చదివిన తర్వాత ఈ భాగం చదవండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నా సఖి 115. ధరణి నుంచి ఎక్కడ తీసుకుంటాడో అని గట్టిగా పట్టుకున్నాడు బుడ్డిగాడు. వాడు పట్టుకి ధరణి స్కిన్ రెడ్గా అయిపోతుంది. అది చూసిన సూర్య రేయ్ లడ్డుగా అంటూ ధరణి పక్కన చేరి తన మీదకి లాక్కున్నాడు. రానని గోల చేయడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ నుంచి ముద్దులాడే నా అమ్మ నా అమ్మ అని జపం చేస్తున్నాడు వాడు. ఆడుకుంటూనే ఓరకంట ధరణిని గమనిస్తున్నాడు. వాడి చూపుకి ధరణి నవ్వేసింది గట్టిగా. వెంటనే పెయిన్ రావటంతో అమ్మా అంది. సూర్య కంటే ముందుగానే బుల్లి బీస్ట్గాడు మా అమ్మ అంటూ వెళ్ళిపోయి తన దగ్గరగా మూతి విరిచి చూస్తున్నాడు. వాడి బుడ్డి మూతి చూసి ముద్దులు పెట్టేసింది ధరణి. అప్పుడు వచ్చింది అబ్బాయి గారి ఫేస్లో నవ్వు. పైన కింద వచ్చిన పళ్ళు చూపించి మరీ నవ్వుతున్నాడు ఆనంద్. వాడు ఎంతసేపైనా అలానే ఆడుతాడు. ఇక తీసుకుని వెళ్తాను అనగానే అర్థమైన బుడ్డిగాడు ధరణి గుండెలపైన పడుకొని పోను అని ఏడుస్తున్నాడు. అది చూసి ధరణి కూడా ఏడుపు రావడంతో వాడిని గట్టిగా హత్తుకుని మరీ ఏడుస్తుంది. వాళ్ళిద్దరినీ చూసి సూర్య పిడికిలు బిగించి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. ఆ కళ్ళు మాటున ఆ మేనేజర్ గాడు గుర్తుకొస్తుంటే నరాలు తెగుతున్న ఫీలింగ్ వస్తుంది. బుడ్డిగాడి ఏడుపులు. జరిగిన యాక్సిడెంట్లో తనకి ఏమైనా జరిగి ఉంటే ఎంత మిస్ అయ్యేవాడో తనని అని దుఃఖించి ఏడ్చింది. ఆ సంఘటన గుర్తుకు రాగానే ఉలిక్కిపడింది. ఆన్ష్కి వాడి విషయం తెలిస్తే ఖచ్చితంగా చంపేస్తాడు. రోజులు లెక్క పెట్టుకో, ఖచ్చితంగా నిన్ను నా ఆన్ష్ వదలడు. నీ వల్లనే నా కన్నాగాడు ఇంతలా ఏడుస్తున్నాడు అని బాధపడింది. వాడిని వదలలేకున్నా ఎక్కువసేపు హాస్పిటల్లో ఉంచకూడదు అని చిన్నగా కళ్ళు మూసుకుంది. అది చూసిన సూర్య అర్థమవటంతో my boy అంటూ బుడ్డిగాడిని ఎత్తుకొని అమ్మ బబ్బుంది కదా అంటూ అటు ఇటు తిప్పుతూనే బయటికి తీసుకొని వెళ్ళాడు. ఇక ఆనంద్ కార్తో రెడీగా ఉండటంతో తాతయ్య ఎక్కడికో వెళ్తున్నాడు అని వస్తున్న ఆగు అని అరుపులు మొదలుపెట్టాడు.
దగ్గరికి వెళ్ళగానే ఆనంద్ చేతిలోకి దూకి సూర్యకి బాయ్ చెప్పాడు. వాడు గుండు మీద ముద్దు పెట్టి పప్పాని కిస్ చెయ్ అనగానే మూతిని మూరెడు చాపి కిస్ ఇచ్చాడు. వాళ్ళు వెళ్ళడంతోనే లోపలికి వచ్చిన సూర్యని మీరు కూడా ఇంటికి వెళ్ళండి అంది ధరణి. ఏంటి? అని ఒక ఐబ్రో లేపి చూశాడు. అదే అంష్ వచ్చినప్పట్నుంచి నా దగ్గరే ఉన్నారు అనగానే షటప్ అని అరవగానే ఇబ్బంది పడతారు అని నసిగింది. తనకి దగ్గరగా వచ్చి తన పెదవుల పైన వేలు ఉంచి నేనుంటే నీకు ఇబ్బందిగా ఉందా అన్నాడు. అలా అనడంలో కోపం లేదు. కళ్ళలో చిలిపి నవ్వు కనిపిస్తుంది. ఇంకొక 10 డేస్లో నా కన్నా బర్త్డే ఉంది కదా అంది ముభావంగా. ఉంటే? అన్నాడు. ఎంతగానో ప్లాన్ చేసుకున్నాను అంది బాధగా. అప్పటికే తన కంట్లో కన్నీళ్లు వచ్చేశాయి. వాటిని తుడుస్తూ ప్రతిదానికి వీటిని వేస్ట్ చేయకూడదు. నీ ప్రతి విష్ నెరవేర్చడానికి నేనున్నాను కదా. ఎలా చేయాలో అనుకున్నావో నాకు చెప్పు అన్నాడు సూర్య. తను చెప్పబోతుంటే చెయ్యి అడ్డుపెట్టి నేను చెప్పనా అన్నాడు. హా అంది. ఆర్ఫన్ పిల్లలకి బట్టలు, ఫుడ్, వాళ్ళతో కలిసి కేక్ కట్ చేయడం, ఇంకా వాళ్ళని ఎక్కడికైనా ట్రిప్కి తీసుకెళ్ళడం అంతేనా? అనగానే ఆశ్చర్యంగా నీకెలా తెలుసు అంది. నీ చిట్టి బుర్రలో ఇంతకన్నా ఆలోచనలు ఎలా వస్తాయి? నాకు తెలీదా అన్నాడు. మాటల మధ్యలోనే చైతన్య కాల్ చేయడంతో లిఫ్ట్ చేసిన సూర్య లతని తీసుకొని వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇక అశ్విత్ ధరణిని చూసి తిరిగి వైజాగ్ వెళ్ళిపోయినా వెంటనే తన ఇంటికి చేరి నేరుగా గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. నెక్స్ట్ డే అయినా డోర్ ఓపెన్ చేయకపోవడంతో భయపడిపోయారు అందరూ. కొంచెం బాధపడినా అలాగే చేస్తాడు అని తెలిసినా ఉండలేకపోయింది సునంద. అర్చన కూడా వెళ్ళి పిలవండి అత్తయ్యా! నాకు భయంగా ఉంది అంది. ఎక్కువ సేపు ఉండలేక వెళ్ళి డోర్ కొట్టారు. లోపల బెడ్ మీద పడి నిద్రపోతున్న అశ్విత్కి ఎవరివో అరుపులు, మాటలు వినిపిస్తున్నాయి. లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు అశ్విత్. అతని ఫేస్లో విసుగు తాండవిస్తుంది. ఏంటి అన్నాడు కరుగ్గా. అక్కడ ఉన్న సునంద ఏంటి ఇది చిన్నా, నిన్ననగా లోపలికి వెళ్ళి డోర్ వేసుకున్నావ్. ఎంత భయం వేస్తుందో తెలుసా అంది. వాళ్ళ భయం అర్థమైన ఇప్పుడేమైంది? అని చుట్టూ చూసి అర్చన చేతిలో ఉన్న తన పాపని ఎత్తుకుని గార్డెన్ లోకి వెళ్ళిపోయాడు. అక్కడ అటూ ఇటూ తిప్పుతూ మాటలు చెప్తున్నాడు. బుడ్డిది కూడా నాన్నని మిస్ అవటంతో తెగ వింటుంది. లత వాళ్ళు రావటానికి టైమ్ పడుతుంది. ఆలోపు నువ్వు ఫ్రెష్ అయిపో అయితే నర్స్ పిలవమని చెప్పింది. ఎందుకే అన్నాడు సూర్య. సూర్య ప్లీజ్ తను హెల్ప్ చేస్తుంది నాకు అంది. ఆ హెల్ప్ నేను కూడా చేయగలను అంటూ తను పిలుస్తున్నా పట్టించుకోకుండా నర్స్ని పిలిచి వాటర్ క్లాత్ కావాలని చెప్పాడు. అవి ఎందుకు అర్థమై నే హెల్ప్ చేయనా సార్ అంది. నో అని కరుగ్గా చెప్పాడు. కొంచెం భయపడి తీసుకువచ్చి సూర్య చేతిలో పెట్టింది. నువ్వు బయటకు వెళ్ళు అని నర్స్ వెళ్ళగానే డోర్ లాక్ చేసి ధరణి డ్రెస్ రిమూవ్ చేసి ఏ భావం లేకుండా వెట్ క్లాత్తో క్లీన్ చేసి తిరిగి డ్రెస్ వేశాడు. ఏ ఫీలింగ్ కనపడకపోవటంతో తను ఎలా ఉందో మొదటిసారి చూసుకోవాలని అనిపించింది. ఒక్కసారి నీ మొబైల్ ఇస్తావా ఆన్ష్ అంది. ఎందుకే అంటూనే తన చేతిలో పెట్టాడు. ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకుని తనను తాను చూసుకుని కన్నీళ్ళు పెట్టుకుంది. తనకు తానే నచ్చలేదు. చిన్నగా ఇలా అసలు బాలేను కదా అంది. తను ఎందుకు అందో అర్థమైన సూర్య తనని పక్కకు జరిపి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. సూర్య ఒడిలో ఒక సైడుకు తిరిగి కూర్చొని అతని చెస్ట్ పైన తల వాల్చింది ధరణి. తన గుండెలు అదరడంతో తను ఏడుస్తుందని అర్థమయ్యి don't cry అని అంటూ తన చుట్టూ చేయి బిగించి తల మీద ముద్దు పెట్టాడు. నీ మీద నా ఫీలింగ్స్ ఎప్పటికీ పోవమ్మా. నువ్వు ముసల్దానివి అయినా కూడా అప్పుడు కూడా నిన్ను వదలను అన్నాడు. నిన్న ఆ అశ్విత్ గాడు ఎలా చూశాడో తెలుసా? నాకైతే వాడి గుడ్లు పీకేయాలనిపించింది అనగానే చిరుకోపంగా you jealousy freak అంది ధరణి. నువ్వు ఏమైనా అనుకో I don't care అన్నాడు సూర్య నవ్వుతూ. బాగానే డైవర్ట్ చేస్తున్నావులే అని నవ్వేసింది. తన గడ్డం పట్టుకుని తల పైకెత్తుతూ ఇందాక నా ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో నీకు చెప్పలేను. ఫీలింగ్స్ చెప్పే స్టేజిలో నువ్వు లేవు. వన్స్ ఒకసారి రికవరీ అయ్యావంటే నా ఫీలింగ్స్ ఏంటో చూపిస్తా అన్నాడు. అప్పుడే డోర్ నాక్ చేయడంతో వచ్చేశారు డిస్టర్బ్ గాడు అంటూ ధరణిని బెడ్ పైన అడ్జస్ట్ చేసి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా చైతన్య, లత ఉన్నారు. మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.